దోసకాయ పచ్చి ముక్కలతో రోటి పచ్చడి
Dosakaya pachadi చాలా బాగుంటుంది.
చేసే విధానం చూడండి, చెప్తాను ఇప్పుడు. ముందుగా దోసకాయ చెక్కుతోటే శుభ్రంగా కడుక్కొని తర్వాత బాగా చిన్న చిన్న ముక్కలు కోసుకుని ఓ పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్న ముక్కల్లో కొంచెం ముక్కకు ఉప్పు పడుద్ది, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి కలిపి ఒక గిన్నెలో పెట్టుకోవాలి. ఆ ముక్కల కింద పచ్చట్లో సరిపడంత, ఎంతైతే మనం పచ్చడి చేసుకుంటామో అందులో సరిపడినంత చింతపండు కూడా ముక్కల కింద పెట్టి ఓ పక్కకు పెట్టేసుకోవాలి ముందు. తర్వాత పచ్చడి సరిపడగా పచ్చిమిరపకాయలు, జీలకర్ర, మెంతులు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు ఇంతవరకు కొంచెం నూనె వేసుకుని, ఒక స్పూన్ నూనె వేసుకుని దోరగా వేయించుకోవాలి. వేగిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని ఒక చిటికెడు ఇంగువ, కొంచెం పసుపు వేసి ఉండించుకోవాలి. చల్లారిన తర్వాత రోట్లో ఈ పై పైన పచ్చిమిరపకాయలని స్పూన్తో తీసి ఒక ఎండుమిరపకాయ కూడా వేసుకుంటే రుచిగా ఉంటుంది అన్నమాట. ఆ పచ్చిమిరపకాయలతో పలంగా వేగిన ఎండుమిరపకాయ పచ్చిమిరపకాయలు రోట్లో వేసుకుని అందులోనూ ముక్కల కింద పెట్టిన చింతపండు ఉంది కదా, ఆ చింతపండు, ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయలు వేగినవి, కరివేపాకు రెబ్బలు ఒక 4, కొత్తిమీర ఇంతవరకు వేసుకుని ముందు రోట్లో బాగా దంచుకోవాలి. దంచిన తర్వాత ఈ ముక్కలు కూడా అందులో వేసి, ఉప్పేసి నానబెట్టిన ముక్కలు కూడా అందులో వేసి, ఊరికి ముక్కలు ముక్కలు పలంగానే ఉంటాయి అన్నమాట. ఊరిని కచ్చా బచ్చా గింజలు ఉంటాయి కాబట్టి అలా 2-3 సార్లు దంచుకుని బాగా అంతా కలుపుకుని అందులో శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు తాలింపు ఎలాగా ఉంది కాబట్టి కరివేపాకు అయ్యి మళ్ళీ తాలింపు పెట్టిన అవసరం లేదు. ఈ పచ్చడిని అందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. పచ్చడి చేసే విధానం ఇదే. ఇది తినటానికి పచ్చి ముక్కల పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. కొత్తిమీర, ఎల్లుల్లిపాయ బాగా వేసి చేసుకోవాలి. నోటికి కమ్మగా రుచిగా ఉంటుంది. దోసకాయ పుల్లగా ఉన్నా కానీ కొంచెం చింతపండు వేసుకుంటే టేస్ట్ వస్తుంది, మిరపకాయలు సరిపడగా. ఇదే దోసకాయ పచ్చి పచ్చడి చేసే విధానం.
సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో మేము పెట్టిన అన్ని వీడియోలు చూస్తున్నారా? మీకు ధన్యవాదాలు.